భారతదేశంలో ప్రఖ్యాతి పొందిన celebrity talk show Koffee with Karan. Kuch Kuch Hota Hai అనే తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ ని అందుకున్న దర్శక నిర్మాత కరణ్ జోహర్ ధర్మా ప్రొడక్షన్స్ బ్యానర్ ని స్థాపించి ఎందరెందరో స్టార్స్ ని పరిచయం చేశాడు. అతను హోస్ట్ గా నిర్వహిస్తున్న talk show Koffee with Karan ఇప్పటికీ 6 సీజన్స్ ని పూర్తి చేసుకుని 7వ సీజన్లోకి అడుగుపెట్టింది. రీసెంట్ గా ఈ షోకి హీరో విజయ్ దేవరకొండని గెస్ట్ గా ఆహ్వానించాడు కరణ్ జోహర్. ఇప్పటివరకు ఈ షోలో పాల్గొన్న పలువురు సెలబ్రిటీలు వివాదాల్లో చిక్కుకున్నారు. ఇప్పుడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ వంతొచ్చింది. వ్యక్తిగత జీవితం గురించి, పర్సనల్ అఫైర్స్ గురించి అభ్యంతరకరమైన ప్రశ్నల్ని విజయ్ దేవరకొండపై సంధించాడు కరణ్ జోహర్. వాటికి సమాధానాలు చెప్పడానికి దేవరకొండ ఎంతో ఇబ్బంది పడ్డాడు. అంతేకాదు, ఇంతకుముందు స్ట్రీమింగ్ అయిన ఎపిసోడ్లో దేవరకొండ ప్రస్తావన తెచ్చాడు కరణ్ జోహర్. ఆ ఎపిసోడ్లో పాల్గొన్న బాలీవుడ్ భామలు జాన్వీ కపూర్, సారా అలీఖాన్లు దేవరకొండతో డేటింగ్కి ఇష్టపడుతున్నారంటూ చర్చ జరిగేలా చేశాడు. ఇదంతా నాణానికి ఒకవైపు, మరోవైపు కరణ్ జోహర్ స్ట్రాటజీని పసిగట్టేశారు క్రిటిక్స్. విజయ్ దేవరకొండ నటించిన లైగర్ చిత్రం ఆగస్టు 25న పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ కానుంది. ఈ చిత్ర నిర్మాతల్లో ఒకరిగా ఉన్న కరణ్ జోహర్ లైగర్ని ప్రమోట్ చేయటానికే ఇదంతా చేస్తున్నాడని అనలైజ్ చేస్తున్నారు క్రిటిక్స్.